Bharatiya Janata party ఆధ్వర్యంలో గజ్వేల్ నియోజకవర్గమైన గజ్వేల్ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఒక వినూత్నమైనటువంటి నిరసన కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ఒకే ఒక నినాదంతో ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత నీళ్లు, నిధులు కేసీఆర్ ఫామ్ హౌస్కు మళ్లించుకోవడం జరిగింది. ఇక నియామకాల దగ్గరికి వస్తే తన కుటుంబ సభ్యులకు నియామకాలు ఇప్పించుకొని ఇలా కేసీఆర్ను నమ్మి ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలను మాత్రం నమ్మినోళ్లను నట్టేట్ల ముంచి కేసీఆర్ మాత్రం తన ఫామ్ హౌస్లో ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఇలా మీరందరూ కూడా గమనించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 119 నియోజకవర్గంలో అనాథ నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే అది కేవలం గజ్వేల్ నియోజకవర్గం మాత్రమే అని చెప్పేసి మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఇలా కేసీఆర్ గారు మొదటిసారి గజ్వేల్ నియోజకవర్గానికి వచ్చినప్పుడు మా ఎమ్మెల్యేనే కదా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని చెప్పేసి కేసీఆర్ గారిని స్వాగతించినాం. ఇలా రెండోసారి మళ్ళా ఎలక్షన్లో రెండోసారి వచ్చినప్పుడు కేసీఆర్ గెలిస్తే మా నియోజకవర్గం బాగుపడుతుంది, పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా కంటిన్యూ అవుతాయి, గజ్వేల్ నియోజకవర్గ ప్రజల కాలికి ముళ్ళు గుచ్చితే ఆయన పంటితోని పీక్తా అని చెప్పేసి గొప్ప గొప్ప హామీలు ఇస్తే నమ్మి రెండోసారి కూడా కేసీఆర్ గారికి గెలిపించడం జరిగింది. ఇలా 10 ఏళ్ల కాలంలో ఏనాడు కూడా గజ్వేల్ ప్రజల వైపు చూడలేదు, గజ్వేల్కు అడుగు పెట్టినటువంటి పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ముచ్చటగా మూడోసారి, మరి మూడోసారి అన్నా ఆయన గెలిస్తే ఇలా ఖచ్చితంగా మాట్లాడాడు. మూడోసారి బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఆయన తన దగ్గర పిలిపించుకొని మాట్లాడాడు. నేను 2 సార్లు నేను రాలేకపోయినా ఈసారి అవకాశం ఇస్తే ఖచ్చితంగా నేను గజ్వేల్ ప్రజలకు నెలకొకసారి నేను గజ్వేల్కు వస్తా, గజ్వేల్లోనే ఉంటా, గజ్వేల్ ప్రజలకు ఖచ్చితంగా మంచిలో చెడులోనే ఖచ్చితంగా మీ దగ్గర ఉంటా అని చెప్పేసి మాయ మాటలతోటి మూడోసారి కూడా కేసీఆర్ గారు నమ్మించి గజ్వేల్ ప్రజలతోటి ఓట్లు వేయించుకోవడం జరిగింది. మరి నేను అడుగుతా ఉన్నా కేసీఆర్ గారు, నెలకొక రోజు నువ్వు గజ్వేల్కి వస్తా అని చెప్పేసి మాట్లాడినావు కదా, నువ్వు మూడోసారి గెలిచి కూడా ఇప్పటికి 15 నెలలు కావస్తా ఉంది. 15 నెలల ఏ ఒక్కనాడు కూడా నువ్వు గజ్వేల్ వైపు తిరిగి చూసినవా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇలా మా గజ్వేల్ ప్రజలు చేసినటువంటి ఓట్లతోటి, ఇలా మేము కట్టేటువంటి పన్నులతోటి నువ్వు ప్రతి నెల 4 లక్షల రూపాయల జీతం తీసుకొని ఇలా మా గజ్వేల్ ప్రజలు మాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఇలా నేను అడుగుతా ఉన్నా కేసీఆర్, నీకు తిన్న తిండైనా నీకు ఏ రకంగా పేన పడుతుందో అని చెప్పేసి నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఇలా ఖచ్చితంగా కేసీఆర్ నువ్వు రాజీనామా చెయ్యాలి. నువ్వు గజ్వేల్ ప్రజల దగ్గరికి రావు, గజ్వేల్లో జరుగుతున్నటువంటి సమస్యల గురించి పట్టించుకోవు, గజ్వేల్ ప్రజల గొంతుకై నువ్వు అసెంబ్లీలో కూడా మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఇలా అలాంటప్పుడు నీతోటి మాకు ఏం ఉపయోగం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా నువ్వు రాజీనామా చేయాల్సిందే. నీకు చేతనైతే లేదు కాబట్టి నువ్వు రాజీనామా చేస్తే నీ ప్లేస్లో ఎవడో ఒకడు గజ్వేల్ నియోజకవర్గంలో ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు, ఎంతోమంది మేధావులు ఉన్నారు, ఎంతోమంది సంఘ సేవకులు ఉన్నారు. ఎవరన్నా ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు, గెలుస్తారు. గజ్వేల్ ప్రజలకు నీలాగా ఫామ్ హౌస్లో ఉండకుండా ఖచ్చితంగా గజ్వేల్ ప్రజలకు ఇలా ఖచ్చితంగా అందుబాటులో ఉంటారు అని చెప్పేసి నేను గుర్తు చేస్తాను. ఖచ్చితంగా నువ్వు రాజీనామా చేయాల్సిందే. ఇలా నేను అడుగుతా ఉన్నా, నువ్వు గజ్వేల్కి జీతగానివే, ఖచ్చితంగా నువ్వు జీతగానికి నెలకు 4 లక్షలు ఇచ్చి నిన్ను పెట్టుకున్నావు కాబట్టి నువ్వు మాకు పని చేయనప్పుడు నువ్వు ఖచ్చితంగా రిజైన్ చేయాల్సిందే. మేము తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, మేము తీసుకున్నటువంటి ఇలా ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఇలా ఒక పాలేరు పనిచేయకపోతే వాడిని 4 రోజులలో మనం పల్లెకించి తీసేస్తాం. అదేవిధంగా ఏ నియోజకవర్గంలోనైనా ఈక్వల్ గజ్వేల్తో సహా ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే పనిచేయకపోయినా, ఏ ఎమ్మెల్యే వాళ్ళ వాళ్ళ సొంత నియోజకవర్గంలో తిరగకపోయినా, ఏ నియోజకవర్గంలో ప్రజలను పట్టించుకోని ఎవరైనా ఎమ్మెల్యే ఉంటే ఖచ్చితంగా నువ్వు రాజీనామా చేయాల్సిందే. ఖచ్చితంగా నేను ప్రభుత్వం ఖచ్చితంగా నేను బర్తరఫ్ చేసి వాళ్ళ ప్లేస్లో ఉప ఎన్నికలు పెట్టి ఖచ్చితంగా వేరే ఎమ్మెల్యేని ఎన్నుకోవాలని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా కేసీఆర్ ఇలా గజ్వేల్ ప్రజలు ఇలా బాధపడతా ఉన్నారు. ఇలా గజ్వేల్లో సమస్యలు వస్తాయి, గజ్వేల్లో ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బందులు వస్తాయి, ఎక్కడికి పోవనో అర్థం కాదు, ఎవరిని కలవనో అర్థం కాదు. ఇలా గజ్వేల్ క్యాంప్ ఆఫీస్కి పోతే అది క్యాంప్ ఆఫీసా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయమా కూడా ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. దాంట్లో ప్యాకాటలు నడుస్తున్నాయా లేకపోతే బూత్ బంగ్లానా కూడా చాలా మంది గజ్వేల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ నీకు చేత కాకపోతే నువ్వు వెంటనే రాజీనామా చేయాలి. గజ్వేల్లో ఖచ్చితంగా దేవుని భగవంతుడు మేము కోరుతా ఉన్నాం. ఇలా నువ్వు రాజీనామా చేసి నువ్వు ఎట్లా గజ్వేల్ రావని చెప్పేసి గజ్వేల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అర్థమైంది కాబట్టి నువ్వు వెంటనే రాజీనామా చేసి గజ్వేల్కి ఉప ఎన్నికలు రావాలని చెప్పేసి మేము ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.